సంగారెడ్డి జిల్లాలో జిన్నారం మండల పరిధిలో తొమ్మిది గ్రామాలు, పటాన్చెరువు మండల పరిధిలో పదకొండు గ్రామాలు, మొత్తంగా ఇరవై గ్రామాలు జిన్నారం పటాన్చెరువు మున్సిపల్లో విలీనం అవుతున్నాయి. ఈ గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుండి ఉపాధి హామీ పనులు నిర్వహిస్తూ ఇరవై మంది ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ మెట్లు జీవనం కొనసాగిస్తున్నారని, వీరి బతుకులు ఆగమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నటువంటి గ్రామాలలో పేదోళ్ళు పెద్దోళ్ళు అవుతారా అని చెప్పేసి మేము ప్రభుత్వాలకు అడగదలుచుకున్నాం. గ్రామంలో ఉపాధి హామీ పనులు ఉంటాయి. రేపు మున్సిపల్లో కనుక విలీనమైతే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఉపాధి పనులు కూడా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా చూసుకున్నప్పుడు ఈ రెండు మండలాల్లో ఇరవై గ్రామాల్ని ఈరోజు మున్సిపల్లో చేరుస్తూ ఉన్నారు. ఈ ఇరవై గ్రామాల్లో సుమారుగా నాలుగు వేల మంది కూలీలు ప్రత్యక్షంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ నాలుగు వేల మంది కూలీలకు రేపు కనుక పని లేకపోతే ప్రతి కూలీ కుటుంబంలో సుమారుగా నలుగురు నేర్చుకున్న పదహారు వేల మంది ఈరోజు పని లేనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. అందుకని చెప్పేసి మేము ప్రభుత్వాలకు హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఉపాధి హామీ పనులను ఈ మున్సిపల్లో విలీనమైనా సరే కొనసాగించాలి. అదేవిధంగా ఈ ఇరవై గ్రామాలలో ఇరవై సంవత్సరాల నుండి ఫీల్డ్ అసిస్టెంట్లు ఏదో ఉపయోగపడుతుందని చెప్పేసి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ ఏజ్ కూడా మీద పడిపోయినటువంటి పరిస్థితి. మరి పొద్దు మున్సిపల్లో విలీనమైన తర్వాత వీళ్ళ పనులు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళను కూడా మున్సిపల్లో ఏదో ఒక చోట పనిలో ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కేరళ ప్రభుత్వం ఆల్రెడీ పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీని ఇస్తూ ఉంది. అదే మాదిరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపాధి హామీని కొనసాగించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మొత్తంగా కూడా ఎత్తేయాలని చెప్పి కుట్ర సాగిస్తూ ఉంది. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు పట్టణ ప్రాంతాలంటే అర్బనైజేషన్ పేరు మీద గ్రామాలను మొత్తం అందులో విలీనం చేసి ఉపాధి హామీని ఎత్తేయడం కోసం ప్రయత్నం చేస్తాం. తెలంగాణ రాష్ట్రానికి ఇరవై ఒక్క కోట్ల పనిదినాలు ఉంటే గత సంవత్సరం పన్నెండు కోట్లకు తగ్గించింది. అట్లాగే ఈ సంవత్సరం ఆరు ఆరున్నర కోట్లకి పనులు తగ్గించినటువంటి పరిస్థితి. అందుకని మొత్తంగా క్రమంగా పని రోజులు తగ్గించడం, రెండోది అదే అనేక విషమ కండిషన్స్ పెట్టడం. ఎందుకంటే పనికి పోయినప్పుడు ఫోన్లో అప్లోడ్ చేయాల ఫోటోలు, అట్లాగే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంటికి ఇంటికి వెళ్ళొచ్చే సందర్భం కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చేయకపోతే వాళ్ళందరూ కూడా పని చేయని కింద లెక్కేసుకునేటువంటి దాదాపు పనిచేసినటువంటి ఉపాధి కూలీలకి కనీసం పేసిట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. రెండవది ఎంత కూలీ పడేది కూడా తెలియదు. ఈ రకమైనటువంటి పద్ధతి దారుణమైన పద్ధతి మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. అందుకని బడ్జెట్లో కేటాయించిన కేటాయించవలసినటువంటి రెండు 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 వందల యాభై వేల కోట్ల రూపాయలకు బదులు కేవలం ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ కేటాయించడం జరిగింది. దీనివల్ల ముప్పై కోట్ల మంది జాబ్ కార్డు ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పని దొరికేటువంటి పరిస్థితి లేదు. ఈ రీతి చూసినప్పుడు పని రోజులు తగ్గించడం ఒకటి, రెండోది ఉపాధి పనులని మొత్తం కూడా ఎత్తేయాలని చెప్పేసి ప్రయత్నం చేసి బడ్జెట్ తగ్గించడం కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్ర తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలప్పుడు వాగ్దానం చేసింది, ఉపాధి పనులు పట్టణ ప్రాంతాల లోపల మా బడ్జెట్ నుంచి అయినా కేటాయించి మేము పనులు కల్పిస్తామని చెప్పేసి చెప్పింది. కానీ ఎన్నికల్లో మాట్లాడినటువంటి మాటలకి ఈ రోజు ఆచరణకి ఏమాత్రం సంబంధం లేదు. అందుకని ఈ పట్టణ ప్రాంతాల లోపల ఉపాధి కల్పించడం అనేటువంటి ఉపాధి పనులు కల్పించడం అనేటువంటి ప్రభుత్వం బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. ఈ రోజు దేశంలో ఎక్కడ లేని విధంగా కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ ప్రభుత్వం అక్కడ మొత్తంగా కూడా పట్టణ ప్రాంతాలు అన్నింటిగా కూడా రాష్ట్ర బడ్జెట్ కేటాయించి పనులు చూపిస్తూ రోజుకు ఆరు వందల రూపాయలు కూలీ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ దినకూలి కూడా ఆరు వందల రూపాయల కూలి, మరి ఇక్కడ కనీసం రెండు వందల రూపాయలు కూడా కూలీ పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలని చెప్పేసి మన డిమాండ్ కోసం పట్టణ ప్రాంతాల్లో పని చూపించాలని చెప్పేసి, రెండోది గ్రామీణ ప్రాంతాల్లో కూడా బడ్జెట్ను ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేవలం ఉన్నా అందులో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం అంతకుముందు ఉన్నటువంటి బకాయిలు చెల్లించకపోతే తప్ప ఇంకోటి లేనటువంటి పరిస్థితి. కేవలం అరవై అరవై ఐదు వేల కోట్లు మాత్రమే ఈరోజు పని చూపించేటువంటి పరిస్థితి లోపల. ఇంకా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే సంవత్సరం లోపల ఆరు నెలలకే కుదించమని చెప్పేసి ఆర్డర్ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తాం. అందుకని వీళ్ళందరికీ కూడా ఆ పర్సు లోపల ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఈ బీజేపీ ఉపాధి కూలీ వ్యతిరేక విధానాల్ని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం పట్టణాల్లో కలిపేసుకొని చేతులు దులిపేసుకున్నటువంటి విధానాన్ని ఫస్ట్ పలకాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఒకవేళ ఇదే పరిస్థితి కనుక కొనసాగితే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.